భార్యాభర్తల బంధం కంటే అన్నదమ్ముల బంధం ఎక్కువ అక్క చెల్లెళ్ళ బంధం ఎక్కువ అని మన సంస్కృతే చెబుతుంది వాళ్ళ పెళ్ళ ఏంటంటే మొత్తం ఇటు దూరమే అటు దూరమే మొత్తం ఇద్దరు మిగులుతారు ఇక్కడ ఇద్దరు ఎంతకాలం ఉంటారో తెలియదు మరో ఉండాలి వీరున్న ఎలా బతుకుతారండి ఇతరు అనంతములు ఏమయ్యారమ్మా అప్పచిల్లలు ఏమయ్యారు వాళ్ళకి ఫోన్ చేయాలి మాట్లాడాలి రప్పించాలి వాళ్ళతో అనుబంధాలు బాగుంటాయి నీకంటే ముందు పుట్టింది మీ అక్క నీ బట్టలన్నీ ఆవిడ సర్దింది నీ స్త్రీ అంతా ఆవిడ చేసింది ఇక్కడ నువ్వు కాలేజీకి ఏడ్రెస్ కట్టుకోవాలో కూడా ఆవిడ నిర్ణయించింది మన అక్క పెళ్ళి వెళ్ళిపోయినంత మాత్రం దూరమై పెళ్ళం అయిపోతుంది అక్కే మొత్తం కుక్క అయిపోతుందా ఎందుకు వదులుకోవాలంటే పుట్టింటి బంధాలను ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఖచ్చితంగా వారి బంధాలను వీరు వీరి బంధాలను వారు గౌరవించి తీరవలసింది నాకు నీకు పెళ్ళింది కాదు మేము అమ్మతో మాట్లాడతాం మేము అక్కతో మాట్లాడుతున్నాడు చెప్పాలి ఖచ్చితంగా ఉంటే ఉండి పోతే పోనీ అందరితోనూ మాట్లాడతాం ఒకటే లెక్క ధైర్యం అన్నిటికీ పరిష్కారం ధైర్యం అన్నిటికీ పరిష్కారం ఈ బంధం శాశ్వతం కాదు ధర్మం తప్ప ఎవరు బెదిరింపుకి ఆడాళ్ళు బెదిరింపుకుల మొగాళ్ళు మొగాళ్ళకి బెదిరింపులకు ఆడాళ్ళు లొంగాల్సిన పనే లేదండి